ఈ రాష్ట్రంలో నువ్వు అధికారంలోకి రావు. ఈ జిల్లాలో కుప్పంలో సహా కుప్పంతో సహా అన్ని స్థానాలు కూడా మేము గెలుస్తాం. నీకు దమ్ముంటే ఎన్నికల్లో పోరాడు. ఈ ఇట్లా చౌకబారు మాటలు మాట్లాడి నిన్ను నువ్వు తగ్గించుకోవద్దు చంద్రబాబు నాయుడు అని బుద్ధి చెప్తా ఉన్నా. నీకు ఇంకా ఎక్కువగా మాట్లాడావనుకో రాళ్ళ దెబ్బలు తప్పవని కూడా నేను చెప్తా ఉన్నాను.
శ్రీలంక మాదిరి మనం దివాలా తీస్తుంది ఆంధ్ర రాష్ట్రం అన్నాడు. మరి ఆ కూత కూసిన chandrababunaidu ఈ రోజు ఏం కూస్తా ఉన్నాడు? ఈరోజు నేను అంతకంటే ఎక్కువ ఇస్తాను, ఆ ఏదో గ్యారంటీ అంట, ప్రతి ఇంటికి అక్కిచ్చున్నారు గ్యారంటీ అంట. నీకే గ్యారంటీ లేదు, నువ్వు ఇచ్చేదానికి ఏం గ్యారంటీ ఉంటుందని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు తప్పుడు మాటలు చెప్తాడు. ఎన్నికల హామీలు అంతా కూడా వీలు కానివన్నీ కూడా అమలు చేసేదానికి వీలు కాని హామీలన్నీ కూడా ఇస్తాడు. మోసపోకండి అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీరు కూడా మన నియోజకవర్గంలో ప్రతి ఓటర్కు కూడా ఆ విషయాన్ని తెలియజేయాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
Please subscribe dot news.